ఎంత కాలి ఎంత ఖాళీ నేనైతే ఖాళీ దెక్కుతున్నాను ఫ్రెండ్స్ ఇదేదిగో ఈ ఈ మొక్క నేను రిజర్వేషన్ చేయించుకున్నాను చూసారా ఇది ఎవ్వరు ఎక్కరు కావాలి చూడండి ఏది నా పెట్టేది నా పెట్టేది నా పెట్టి నేను నేను రిజర్వేషన్ చేయించుకున్న పెట్టేది ఇదిగో అదిగో నేను ఇది ఎక్కుతున్నాను ఇది ఎవరు ఎక్కకూడదు చిన్న ఎక్కితే పైన వస్తాను ఎవరికైనా సరే ఓకే చూసారా ఒక్కళ్ళు కూడా లేరు ఇది మన ట్రైన్ అత్తారింటికి దారేదిలో ట్రైన్ ఆగలేదా అలాగే నా కోసం ఇది బుక్ చేసుకున్నా చూడండి యా చేరుకుంది బయలుదేరుతుంది ఫ్రెండ్స్ అదిగో ట్రైన్ మలకా దగ్గర నుంచి బయలుదేరుతుంది అనమాట అదిగో నాకు నూలని ఒక్కరిని బుక్ చేసుకున్నాను ఇంట్లోనే ఏం కామెంట్ పెట్టుకుంటారో పెట్టుకోండి పర్వాలేదు తగ్గేది అసలు వాకింగ్ అయితే తిరుగుతున్నారు బాగాను మరి కాసేపట్లో మరొక స్టేషన్ రాబోతుంది ఫ్రెండ్స్ చూడండి బాగుంటుంది మీకు లైవ్ ఇస్తున్నాను టుడే టుడే లైవ్ వీడియో ఇది లైవ్ వీడియో యా అది మల్కాజిగిరి నుంచి ఎస్ బ క్లైమేట్ చూడండి ఒక్కసారి ఆకాశం ఎంత బాగుందో కదా ఎంత బాగుందో కదా వెంటనే స్టేషన్ వచ్చేస్తుంది చూడండి లొకేషన్స్ కూడా అదిరిపోతాయి డోంట్ మిస్ మన వీడియో అయితే అసలు మీరు మిస్ అవ్వద్దు వా ఫ్రెండ్స్ ఇది చాలు మీకు చూడండి ఒక్కసారి సీఎంట్రా చూడండి అదిరిపోయింది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ ఒక్క వీడియో చాలు ఫ్రెండ్ మీకు ఏం అక్కర్లేదు ఈ ఒక్క వీడియో చాలు ఫ్రెండ్స్ సూపర్ కదా సూపర్ కదా నాకైతే ఆ వీడియో తీపించి అనిపించింది ఇవాళ తీస్తాను మీకోసం వచ్చేటప్పుడు ఇంకో స్టేషన్ వచ్చేస్తుంది చూసారా మాటల్లోనే సెకండ్ థర్డ్ సెకండ్ సెకండ్ సెకండ్స్ లో ఇంకో స్టేషన్ ఇంకో వాకింగ్ తిరుగుతారు వీళ్ళందరూ కూడా అరుగు వాకింగ్ తిరుగుతున్నారు చూడండి ఫ్రెండ్స్ అరుగు అరుగు చూడండి అరుగు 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 వీళ్ళందరూ వాకింగ్ కి స్టేషన్ ని ఎంచుకున్నారు అనమాట స్టేషన్ అయితే ఖాళీగా ఉంటది వాకింగ్ తిరిగే వాళ్ళకి ఎక్కువ ఉంటది ఇంకో ఈ స్టేషన్ ఈ రైల్లో నుంచి మీకు చీపెడతాను బండి ఎప్పుడు దిగుతాడు పాలు ఇచ్చింది దిగుతాడు చూడండి ఎందుకంటే నేను ఎక్కువ ఎక్కువ ఎక్కుతూ ఉంటాను కాబట్టి చెప్తున్నాను పాలకాయలు ఇచ్చి దిగుతాడు నేను అనుకుంటున్నాను చూద్దాం ఇంకో నా ట్రైన్లో అయితే లేడు నా పెట్లో అయితే లేడు కానీ నాకు అనిపించింది దిగుతాడు పాలకాయలు ఇచ్చుకొని చూద్దామా సే సే సుజరా ఇతను ఎప్పుడు కూడా జర్నీ చేస్తూ ఉంటాడు అనమాట ఈ ట్రైన్లోనే ఈ ట్రైన్లో ఎప్పుడు జర్నీ చేస్తూ ఉంటాడు పాలకాలు ఇచ్చుకొని అప్పుడే ట్రైన్ బయలుదేరిపోయింది అప్పుడే పోత కూసేసింది మరి కాసేపట్లో మనం సికింద్రాబాద్ స్టేషన్ చేరుకోబోతున్నాం అనమాట ల లాలాగూడ గేట్ ఇదనమాట స్టేషన్ హై చెప్తుందనమాట మనకి లాలాగూడ గేట్ అని మనం కాసేపట్లో సికింద్రాబాద్ చేరుకోబోతున్నాం ఫ్రెండ్స్ చూడండి గేట్ లంబర్ బయట అన్నట్టు వావ్ సాంగ్ ఇదనమాట వావ్ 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 వర్క్ అయితే చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్ నిజంగా సూపర్ కదా రైల్వే వర్కర్స్కి అయితే హ్యాడ్ షాప్ చెప్పాలి నిజంగా చూడండి వర్క్ చేస్తున్నారు వాళ్ళు కూర్చుని అక్కడ ఇంత తెల్లారి గట్లా తెల్లారి అంత ఎందుకు సిక్స్ నైన్ అయింది కానీ చూడండి వాళ్ళు వర్క్ చేసే వర్క్ అయితే హ్యాడ్స్ ఆఫ్ చెప్పండి ఖచ్చితంగా ఈ వీడియో మీకు మళ్ళీ నేను దిగ్గిగా చేసి పెడతాను వా సూపర్ హెడ్స్ హ్యాడ్సాప్ హెడ్స్ ఆఫ్ హెడ్స్ ఆఫ్ హేట్స్ అదిగో అదిగో వావ్ ఏ లొకేషన్ ఫ్రెండ్స్ సికింద్రాబాద్ అంటుంది కానీ తీసుకెళ్ళదు ఇది ఆగిపోద్ది దానిలోనే ఆపేద్ది మీరు చూడండి కావాలి వెంటనే ఇంకా సికింద్రాబాద్ వన్ కిలోమీటరు కానీ ఇది సికింద్రాబాబు దానికి అరగంట పడుతుంది వన్ కిలోమీటర్ చూడ ఆప్యా చూడండి ఆపే ఆగిపోతే చూడండి చూడండి ఆగిపోద్దు చూడండి కావాలంటే నేను లైవ్ వాయిస్ కూడా ఇస్తున్నాను అది ఆగిపోయింది నాకు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు ఈ బండి నేను కొనేసాను అదిగో సికింద్రాబాద్ అన్నాడు దాకా వెళ్దాం మనకు ఆగిపోద్ది ఇది నాకు తెలుసు నేను ముందే చెప్పాను ఫ్రెండ్స్ ఇది మీకు లైవ్ వాయిస్ ఇస్తున్నాను తర్వాత వాయిస్ చెప్పట్లేదు ఆగిపోద్ది చూడండి వయ్ ఏ సిగ్నల్ వేసాడు వెళ్తుంది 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 చూద్దాం చూద్దాం ఏయ్ సికిందరాబ్బా సిగ్నల్ ఇచ్చాడు ఫ్రాండ్స్ చాలా సిగ్నల్ ఎవడు తెలుసా మీకు సాధారణంగా ఓ అది ట్రైన్ చూడండి బా లొకేషన్ అయితే ఉదయం కేకలా ఉంది సూర్యుడు అదిగో వస్తున్నాడు సూర్యుడు అయితేను మామూలుగా కాదు ఈ ట్రైన్ సికిందరాబ్బా థ్యాంక్ యూ సిగ్నల్ వా ఇప్పుడు రెడ్డించాడు కానీ ట్యాంక్ యూ సిగ్నల్ అసలు ఇక్కడ ఎప్పుడు కూడా సిగ్నల్ ఎవడు ఫ్రెండ్స్ ఖచ్చితంగాను కానీ ఇవాళ ఇచ్చాడంటే గ్రేట్ అదిగో ట్రైన్ నేనే బుక్ చేసుకున్నాను మళ్ళీ చెప్తాను మీకు ఎవరు ఎక్కలేదు ట్రైన్ నేనే బుక్ చేసుకున్నాను ఇది ఈ ఒక్క రోజుకి ఆ ముందు పాల పాలకేళ్ళ నుండి బద్మాలతాడు కాబట్టి అడిగి ఇచ్చాను నేను ఓకేనా అదిగో చూసారా మన ట్రైన్ కోసం పెద్ద ఎక్స్ప్రెస్ ఆపేసాడు లోకల్ ట్రైన్ కోసం ఎక్స్ప్రెస్ ఆపేశాడు అది మన ట్రైన్ గొప్పతనం ఎందుకంటే నేను ఎక్కాను కాబట్టి నేను ఎక్కాను కాబట్టి చూసారా చెట్లలోంచి ట్రైన్ ఎంత బాగుందో చెట్ల మధ్య నుంచి ఏం ట్రైమ్ అదే కాచీగూడ అది కూడా కూడా రేపల్ ఏవో కూడా రేపల్ ఎక్స్ప్రెస్ అంటే ఫ్రెండ్స్ మీకు ఎంతమంది తెలుసు వావ్ మన బండి వెళ్ళిపోతుంది రోజు ఇక్కడ ఎప్పుడు కూడా ఆగిపోతూ ఉండదు ఫ్రెండ్స్ కానీ వెళ్ళిపోతుంది అదిగో కూడా ఇంకా లొకేషన్స్ ఉంటాయి డాబా ఉంటది ఇక్కడ కూడా బిల్డింగ్ చూపిస్తాను చూడండి మీకోసం ఇంత చేస్తున్నాను చూడండి మీకు తెలియటం కోసం వా డ్రైవర్ గారు బాయ్ మా లోకల్ ట్రైన్ అయినా మాది స్పీడ్ వెళ్ళిపోతుంది ఇక్కడ మిమ్మల్ని వెళ్తుంది చూసారా అది నేను ఎక్కాను కాబట్టి ఓ ఫ్రెండ్స్ ఇది ట్రైన్స్ అయితే బాగు చేస్తారు ఆపేసాడు నేను చెప్పాను కదా ఆపేస్తానని ఆపేసాడు అదిగో సిగ్నల్ ఇవ్వలేదు ఫ్రెండ్స్ సిగ్నల్ అయితే ఇవ్వలేదు ఇక్కడ అదిగో కనపడేదే స్టేషన్ అయితే కానీ ఇక్కడ అరగంట సేపు ఆగుద్ది ఓకేనా అదిగో ఈ ట్రైన్ చూస్తే ప్రతిదీ కూడా కలర్ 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 మనకి కనిపిస్తుంది ఆ నాకు తెలుసు నేను చెప్పిన దక్క కదా అదిగో ఫ్రెండ్స్ అది కనబడేదే సికింద్రాబాద్ అనమాట అదిగో కనబడేదే కానీ అరగంట సేపు ఆగిపోద్ది ఇక్కడ ఇది సిగ్నల్ మన బండికి సిగ్నల్ అయితే ఇవ్వలేదు ఆపేస్తాడు అరగంట కనీసం అనమాట దాకా నడిసికెళ్ళిపోవడం బెస్ట్ ఫ్రెండ్స్ దిగితే నడుస్తాం అదే ఇంకా నడిచి వెళ్ళిపోతాం అంటారా నడుద్దామా నడుద్దా చెప్పండి ఓకేనా చూడండి కలర్ కలర్ పెట్స్ అయితే ఉన్నాయి అది బిల్డింగ్స్ తో కడుతున్నారు మరొక వన్ ఇయర్లో అది అందంగా తయారవుతాయి పక్కన చూస్తారు బిల్డింగ్స్ ఎలా ఉన్నాయి అలాగా ఇంకా ఇక్కడ కూడా వేరే ట్రైన్స్ కూడా వస్తున్నాయి చూడండి ఇంకాను సూపర్ కదా ఇదో ట్రైన్ ఇదో ట్రైన్ అదో ట్రైన్స్ కలర్ కలర్ ఫుల్ పెట్స్లు సూపర్ కదా అది ట్రైన్ అయితే ఎంత బాగుంది లొకేషన్ ఇది చాలు ఫ్రెండ్స్ అదిరిపోయింది కదా మామూలు కాదు మామూలు కాదు మరి అదిరిపోయింది ఓకే కొంచెం వెయిట్ వెయిట్ చేద్దాం మరి ఓకేనా తప్పదు మరి అరగంట టైం తీసుకుంటుంది బాయ్ మా హౌ ఇజ్ మై ట్రైన్ షేర్ లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్